సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు అందించబడే ఈ దివ్యమైన వర్తమానాల కొరకు వేల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు అని తెలుసుకొని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. అనేక మంది బిడ్డలు ఫోన్ చేసి ఈ ఉదయం దేవుడు ఏ వాక్యం ద్వారా మాతో మాట్లాడతారో, ఏ వాక్యం ద్వారా దేవుడు మమ్మలను బ్రతికిస్తాడో, ఏ వాక్యం ద్వారా దేవుడు మమ్మల్ని దిద్దుతాడోనని నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడుతున్నట్లు అనయ వాక్యం కొరకు మేము ఆశపడుతూ కనిపెడుతూ ఎదురు చూస్తున్నామని కొన్ని వేల మంది బిడ్డలు తెలియచేస్తున్న దాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఇంతటి ఆసక్తి, ఇంతటి దైవభక్తి కనపరుస్తున్న మీ అందరికీ మా చేతులు జోడించి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం నా హృదయపు లోతుల్లో నుంచి భారతదేశంలో బ్రతుకుతున్న ప్రతి క్రైస్తవ కుటుంబం, ప్రతి క్రైస్తవ యవ్వన బిడ్డ ఈ సందేశం వెళ్ళాలని ఓ దైవజనునిగా నేను ఆశపడుతున్నాను. ప్రభు చిత్తమైతే తతిమా భాషల్లో కూడా ఈ వర్తమానం తప్పకుండా ట్రాన్స్లేట్ చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇది నా హృదయం, ఎస్, ఇది నా హృదయ వేదన, నా హృదయంలో గూడుగట్టుకున్న దివ్యమైన ఆశ. ప్రతి క్రైస్తవ కుటుంబంలో ప్రతి క్రైస్తవ యవ్వన బిడ్డ పట్ల ఇది నెరవేర్చబడాలని నా హృదయంలో గూడుగట్టుకున్న దివ్యమైన ఆశ. ఏంటన్నా మీ గుండెల్లో ఉన్న ఆశ, మీ గుండెల్లో గూడుగట్టుకున్న ఆక్రందన అది చెప్పే ముందు ఈ మధ్యకాలంలో జరిగిన ఒక అద్భుతమైన ఘటన. అది జార్ఖండ్ రాష్ట్రం. గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఓ తల్లి, ఆ తల్లి పేరు సుమిత్రాదేవి. ముప్పై సంవత్సరాలు తన ఉద్యోగాన్ని పూర్తి చేసుకుని పదవీ విరమణ కార్యక్రమం ఆ దాని నిమిత్తం సభ ఏర్పాటు చేశారు.
రైట్, ఆ మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ కలిసి ఆ సభ ఏర్పాటు చేస్తే మరో కొన్ని నిమిషాల్లో ఆ సభ ప్రారంభం కాబోతుంది అనగా అటువైపు నుంచి ఒక కారు వస్తుంది. ఎవరా కారులో వస్తున్నారు ఈ సభ కొరకని ప్రజలంతా అటు చూశారు. ఈలోపు ఓ నడి వయస్కుడు ఆ కారులో నుంచి రానే వచ్చాడు. సుమిత్రాదేవి దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. ఈ కారులో నుంచి వచ్చిన ఆయన ఈవిడికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు, ఎవరితను ఎవరితను అని అనుకునే లోపు ఆ జనాల మధ్యలో నుంచి ఒక స్వరం, అతడు ఎవరో కాదు, సుమిత్రాదేవి చిన్న కొడుకు. ఏం చేస్తాడు ఇతను? ఈ జార్ఖండ్ రాష్ట్రంలోనే పలానా జిల్లాకి ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా ఉద్యోగం చేస్తున్నాడు. అక్కడున్న సభికులంతా, స్వేపర్ కొడుకు కలెక్టరా? ఎస్. స్వేపర్ కొడుకు కలెక్టరా? ఎస్. ఆ తల్లి కొడుకే I A S officer Mahendra Kumar I A S. ఆశ్చర్యచకితులవుతున్నారు. ఈలోపు మరో కారు రాని వచ్చింది. ఆ కారులో నుండి మరో ఇద్దరు నడి వయస్కులు దిగారు. రావటం రావటం సుమిత్రాదేవి దగ్గరికి వచ్చి ఆవిడ కాళ్ళ మీద సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఆవిడ కాళ్ళు ముద్దాడుతున్నారు. ఎవరిళ్ళిద్దరూ అని అనుకునే లోపు ఆ సభికుల్లో ఒక వ్యక్తి, ఎవరో కాదు, సుమిత్రాదేవి పెద్ద కొడుకు, రెండవ కొడుకు. పెద్ద కొడుకు పేరు వీరేంద్ర కుమార్, రైల్వే డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేస్తాడు ఈ పెద్ద కొడుకు ఈయన. మరి రెండవ ఆయన ఎవరు? అతని పేరు ధీరేంద్ర కుమార్, డాక్టర్. డాక్టర్. అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతూ, ఒక స్వీపర్ కొడుకులు ఇంజనీరా, ఒక స్వీపర్ కొడుకు డాక్టరా, ఒక స్వీపర్ కొడుకు సివిల్ సర్వెంట్ ఐఏఎస్ ఆఫీసరా? ఆశ్చర్యపోతూ ఆ తల్లిని చూసి అన్నారట, అమ్మా నీ గర్భం ఎంత ధన్యమైందమ్మా, ముగ్గురు పిల్లల్ని కన్నా ముగ్గురు గెస్టెడ్ ఆఫీసర్లు, నువ్వు ధన్యురాలివి తల్లి, ధన్యురాలివి తల్లి అని అందరూ కళ్ళెమటి నీళ్ళు ఇడుస్తూ ఆ తల్లిని ప్రశంసించారట. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, అది చదివిన వెంటనే నా గుండెల్లో బయలుదేరిన ఆశ, మీ కొరకు నేను చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? ఆ తల్లివి నీవైతే ఎంత బాగుండో కదా.
అలాంటి తల్లిగా నీ బ్రతుకును నా దేవుడు మారిస్తే ఎంత బాగుండు కదా. యవన తమ్ముళ్ళారా, యవన చెల్లెళ్ళారా, అలాంటి పిల్లలుగా మీరు మార్చబడితే ఎంత బాగుండు కదా. నిన్ను కన్న అమ్మను చూసి, నీ కొరకు సర్వస్వాన్ని దారపోస్తున్న నీ తండ్రిని చూసి చుట్టూత ప్రజలు మీ గర్భం ధన్యమమ్మా, మిమ్మల్ని చూసి పిల్లలారా మిమ్మల్ని కన్న గర్భాలు ధన్యమని మిమ్మల్ని గూర్చి కూడా ప్రజలు ఈ మాట మాట్లాడుకోవాలని ఓ దైవ సేవకుడిగా నా ఎద, నా గుండె ఆరాటపడుతుంది. యవన బిడ్డలారా, భవిష్యత్తులో మిమ్మల్ని గూర్చి ప్రజలు ఇలాంటి ఘనమైన మాటలు మాట్లాడుకుందురుగాక. అది విన్నప్పుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట నా జ్ఞాపకం వచ్చింది. చూడండి, ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం, ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు నేను చదువుతాను. మూఢత్వము చేత బుద్ధి మాటలకిక చెవియొగ్గలేని ముసలి రాజు కంటే భేదవాడైన జ్ఞానవంతుడగు చిన్నవాడే శ్రేష్ఠుడు. అటివాడు తన దేశమందు భేదవాడిగా పుట్టినను పట్టాభిషేకము నొందుటకు చెరసాలలో నుండి బయలు వెళ్ళెను. ఒక చిన్నవాడు పుట్టింది పేదరికంలో, ఏం జరిగిందో తెలీదు, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుగా చెరసాల్లో పడ్డాడు. చెరసాల్లో పడిన పేదవాడు చెరసాల్లోనే ఉండిపోలేదట. పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలుదేరి సింహాసనం మీద కూర్చున్నాడు, పట్టాభిషేకం చేయబడ్డాడు. పుట్టింది పేద స్థితిలో, చిన్నవాడు చెరసాలలో పడిపోయాడు, అయినా పట్టాభిషేకము నొందాడు రాజుగా. దేన్ని బట్టో తెలుసా? జ్ఞానాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి. తమ్ముడు చెల్లి, పుట్టిన స్థితిగతులను శాసించగలిగిన శక్తి జ్ఞానంలో దాగింది. చేతులకు వేయబడిన బానిస సంకెళ్ళు, దారిద్ర్యపు బానిస సంకెళ్ళు, పేదరికపు బానిస సంకెళ్ళు, అప్పులనే బానిస సంఖ్యలను తెంచగలిగిన శక్తి జ్ఞానంలో ఉంది. చదువుల్లో ఆ జ్ఞానం సంపాదించు. మొక్కుబడిగా చదువుకు, మొక్కుబడిగా వ్యాపారం చేయకు, మొక్కుబడిగా పుస్తకాల దగ్గర కూర్చోకు. పుస్తకాల దగ్గర కూర్చోపోతే ఈ అమ్మ తిట్టిద్దేమో, ఈ నాన్న తిడతాడేమోనని ఎవరి కంటి తుడుపు కోసం, ఎవరి కంటి తుడుపు కోసం చదువుకోకు.
జ్ఞానాన్ని సంపాదించు చదువులో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, విద్యలో జ్ఞానాన్ని సంపాదించు. ఒకవేళ ఆ జ్ఞానాన్నే గనక నువ్వు సంపాదించగలిగితే, నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా, నువ్వు పెరిగింది పల్లెటూరులోనైనా, దిక్కు మొక్కు లేని ఒక అనాథ బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నా, ఈ శక్తి కలిగిన దేవుడు దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి పల్లెటూరు నుండి లేవనెత్తి ప్రపంచానికి పరిచయం చేయటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అనుకుంటున్నావా, మా నాన్న పేద స్థితిలో నన్ను కన్నాడు, మా అమ్మ పేదది, వాళ్ళు పేదోళ్ళు కాబట్టి నేను కూడా పేదోడిని, వాళ్ళు పేదోళ్ళు కాబట్టి నా బ్రతుకు కూడా పేద బ్రతుకు అని అనుకోకు. చదువుల్లో కష్టపడి చదువుకో, జ్ఞానాన్ని ఆర్జించు. ఈ భారతదేశానికి క్రైస్తవ కుటుంబాల్లో నుండి సివిల్ సర్వెంట్స్ లేవాలి, ఐపీఎస్ ఆఫీసులో లేవాలి, ఐఏఎస్ ఆఫీసులో లేవాలి, ఐఆర్ఎస్ ఆఫీసులో లేవాలి. ఏ గవర్నమెంట్ సెక్టర్, పబ్లిక్ సెక్టార్కి వెళ్ళి చూసినా, ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసినా ఏసయ్య పేరు పెట్టబడిన పిల్లలు ఆ స్థలంలో కనబడాలి. తమ్ముడు, ఇదంతా దేని వలన అవుతుందో తెలుసా? జ్ఞానం. కష్టపడి చదవండి. ఆ కష్టాన్ని గూర్చి, శ్రద్ధను గూర్చి బైబిల్లో రాయబడిన కొన్ని దివ్యమైన మాటలు మీతో పంచుకుంటాను. సామెతల గ్రంథం, ఎస్ చూడండి, పదో అధ్యాయం, సామెతల గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనం చదువుతాను. పదో అధ్యాయం నాలుగో వచనం, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఇదే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, శ్రద్ధగా పనిచేయువాడు ఏలుబడి చేయును, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. విన్నారా? బద్ధకంగా పనిచేసేవాడు దరిద్రుడు అవుతున్నాడట, శ్రద్ధగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడు అవుతున్నాడట. వ్యాపారవేత్తలారా, ఉద్యోగస్తులారా, మీరు ఏ పని చేసినా పర్వాలేదు, అయితే ఒక్క మాట. మీరు ఏ కాలేజీలో చదువుతున్నా పర్వాలేదు, అయితే ఒక్క మాట, బద్ధకంగా పనిచేయకండి, బద్ధకంగా చదువుకోకండి. సేవకులారా, బద్ధకంగా సేవ చేయకండి. వాక్యం ఏమంటుంది? బద్ధకంగా పనిచేసేవాడు దరిద్రుడవుతాడు, శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు, ఐశ్వర్యవంతుడవుతాడు. తమ్ముడు, నువ్వు పుట్టి పెరిగింది పేదరికంలోనైనా ఈ వాక్యం విను, శ్రద్ధగా చదువుకో, శ్రద్ధగా వ్యాపారం చేయి, శ్రద్ధగా ఉద్యోగం చేయి. నీ దారిద్ర్యపు సంఖ్యలను తెంచి ఆ శ్రద్ధ కలిగిన మనస్సు నిన్ను ఐశ్వర్యవంతుడిగా మారుస్తుంది, నిన్ను ఐశ్వర్యవంతుడిగా మారుస్తుంది.
సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో చూసాం కదా, పన్నెండు ఇరవై నాలుగు ఏమంటాడు భక్తుడు అక్కడ? ఎస్, శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేయును, సోమరులు వెట్టి పని చేయవలసి వచ్చింది. నిజమే, ఒక కలెక్టరేట్ ఆఫీస్ ఉంది. ఆ కలెక్టరేట్ ఆఫీసులో కలెక్టర్ గారు ఉంటాడు, కలెక్టర్ గారికి టీ ఇచ్చే ఫ్యూన్ ఉంటాడు. ఇద్దరిది ఒకటే ఊరట, ఇద్దరిది ఒకటే ఊరట. ఆ ఒకే ఊర్లో నుంచి ఒక ఆయన కలెక్టర్ గారు అయ్యాడు, ఇంకొకడు వెట్టి పనులు చేస్తూ ఫోర్త్ క్లాస్ ఎం అలాగని ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ ఉద్యోగం నేను క్రిటిసైజ్ చేయట్లేదు సుమి, దేవుడు ఏ ఉద్యోగం ఇచ్చినా స్తోత్రం, కానీ నీ ప్రయత్నంలో లోపం ఉండకూడదు అనేది నా భావన. అదే కలెక్టరేట్ ఆఫీసులో ఫ్యూన్ ఉన్నాడు, అదే కలెక్టరేట్ ఆఫీసులో ఎస్ కలెక్టర్ గారు ఉన్నాడు. ఒకడు ఏలుబడి చేసేవాడయ్యాడు, మరొకడు పంచన్ నీ కాళ్ళు ముక్కుతా వెట్టి పని చేస్తున్నాడు. ఒకడు వెట్టి పని చేయటానికి ఎస్, మరొకడు ఏలుబడి చేయటానికి కారణం ఏంటో తెలుసా? శ్రద్ధ కలిగిన వాడు ఏలుబడి చేస్తాడు. తమ్ముడా, నువ్వు పుట్టి పెరిగింది పేద స్థితిలోనైనా, అమ్మా నాన్నలు పేద స్థితిలో నేను కన్నా, నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా పేద స్థితిలో నువ్వు చావకూడదు. నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా ఆ పేద స్థితిలో నువ్వు చావకూడదు. శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు, శ్రద్ధ కలిగిన వాడు ఏలుబడి చేస్తాడు అని రాస్తుంది కదా. ఈ రోజు నుండి తమ్ముడా, చెల్లి, యవన బిడ్డలారా, అమ్మా, మీ పిల్లలకి వాక్యం వినిపించండి. పుస్తకాల పురుగులు కండి, బైబిల్ చదువుకోండి, ప్రార్థన చేసుకోండి. Balancing, spiritual balancing at that same time. ఎక్కడ చదువు నెగ్లెక్ట్ చేయొద్దు, వాళ్ళను పుస్తకాల పురుగులు అయ్యేటట్లుగా కొట్టొద్దు. ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మన పిల్లలు భవిష్యత్తులో ఈ భరత గడ్డ మీద ఏలుబడి చేసేవారు కావాలి, ఏలుబడి చేసేవారు కావాలి. వారు వెట్టి పనులు చేసేవారిగా ఉండకూడదు. శ్రద్ధ కలిగిన వాడు ఏలుబడి చేస్తున్నాడు, శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడవుతున్నాడు. నా ప్రార్థన, మీరు మీ పిల్లలు ఏలుబడి చేసేవారిగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఐశ్వర్యవంతులుగా దయగల దేవుడు మిమ్మల్ని నిలవబెట్టునుగాక. సుమిత్రాదేవి గారి కుటుంబంలో జరగటమే కాదు, మన మందిరంలో కూడా ఆగస్టు పదిహేనో తారీఖు ఒక మూడు సాక్ష్యాలు చెప్పాను. జస్ట్ రెండు సాక్ష్యాలు మీరు వినండి, ఆశీర్వదించబడండి. ఓ తమ్ముడు సైంటిస్ట్, భారతదేశంలోనే పేరుగాంచిన గొప్ప సంస్థలో సైంటిస్ట్. వినండి. దేవుని బిడ్డలారా, మన మందిరంలో ఒక ఇద్దరు ముగ్గురు యవ్వన బిడ్డల గురించి చెప్తాను. నిలవబెట్టలేని కొన్ని పరిస్థితులను బట్టి, వారి ఉద్యోగాల్లో వచ్చే ఇబ్బందులను బట్టి నేను నిలవబెట్టలేను. ఇందాక ఫస్ట్ పాట పాడాడు కదా రాజ్ కుమార్, వాళ్ళ కొడుకు భారతదేశంలోనే పేరుగాంచిన పేరుగాంచిన ఒక గొప్ప పబ్లిక్ సెక్టార్లో సైంటిస్ట్గా ఉద్యోగం చేస్తాడు, లక్షల రూపాయల జీతం, పేరుగాంచిన సంస్థ, అవి బయటికి రివీల్ చేయకూడదు, అంత సీక్రసీ మెయింటైన్ చేసే సంస్థలు అవి. ఆ సంస్థలో సైంటిస్ట్గా ఉద్యోగం చేస్తాడు. ఒక రెండు మూడు గవర్నమెంట్ ఉద్యోగాలకు రాస్తే మరేమో ఏ గవర్నమెంట్కి ఉద్యోగానికి రాసినా ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది. మనోడు గవర్నమెంట్ ఉద్యోగం కోసమే పుట్టినట్టున్నాడు. ఇంతకు ఆ బిడ్డ వయసు ఎంతో తెలుసా? Just twenty four, just twenty five. నేను ఆ బిడ్డ బాప్తిస్మం తీసుకున్నాడు. కూర్చోబెట్టి అడిగా, తమ్ముడు ఇదే ప్రాంతంలో ఇదే సంఘంలో మన సంఘానికి వస్తూ ఉన్నావు కదా, అసలు దేవుడు ఈ ఆశీర్వాదాన్ని నీకు ఎలా ఇచ్చాడు? ఆ బిడ్డ చెప్తూ చెప్తూ, అన్నయ్య మొదట దేవుని కృప, మా అమ్మా నాన్నలు నన్ను అంత భక్తిగా పెంచారు, వాటితో పాటు అన్న నాకు ఒక స్నేహితుడు లేడు, ఒక టైం వేస్ట్ కార్యక్రమాలు లేవు, రోజుకొచ్చి ఆరు గంటలు కష్టపడి చదివేవాడిని అన్న, కష్టపడి చదివేవాడిని, కష్టపడి చదివేవాడిని. మొదట దేవుని కృప అయితే, రెండవది ఆ కష్టమే. ఒక పేదింటిలో నుండి సైంటిస్ట్ను దేవుడు లేవనెత్తాడు. ఒక పేదింటిలో నుంచి సైంటిస్ట్ను దేవుడు లేవనెత్తాడు. జగద్గిరిగుట్ట నుంచి వస్తారు, చిన్న బిడ్డ, ఏ పెద్ద ఏమి రాజు కంటే ఇంకొంచెం చిన్నగా ఉంటాడు. ఎంబీబీఎస్ పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఎండి చేయటానికి మొన్న ఎగ్జామ్ రాశాడు. వాళ్ళ నాన్న చెప్తూ చెప్తూ ఏమన్నాడు తెలుసా? మా అబ్బాయికి అసలు బయట విషయాలు ఏం తెలియవండి, నా కొడుకు పుస్తకాల పురుగు, పుస్తకాల పురుగు, కష్టపడి చదువుకునేవాడు. నేను వాడిని చదివించగలిగే అంత స్థితిమంతుణ్ణి కాదు. వాళ్ళ నాన్న చెప్తున్నాడు, పుస్తకాల పురుగండి, ఒక సెల్ ఫోన్తో ఆడుకోవటం కానీ, ఈ ఫేస్బుక్లో వాళ్ళ వీళ్ళకి మెసేజ్లు పంపించి హాయ్ తిన్నావా, పండుకున్నావా, నిద్రలేసావా, ఏం చేస్తున్నావు, టీ తాగావా, ఈ దరిద్రపు అలవాట్లు ఆడికి లేవండి.
రైట్, విన్నారు కదా వాళ్ళ చదువులు. రోజుకొచ్చే నాలుగు గంటలు ఐదు గంటలు ఓ ఫేస్బుక్తో టైంపాస్, ఓ వాట్సాప్తో టైంపాస్, సోషల్ మీడియాతో టైంపాస్, ఆ అమ్మాయితో ఈ అబ్బాయితో టైంపాస్ కార్యక్రమాలు వాళ్ళకి లేవు. కష్టపడి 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 చదువుకున్నారు. పుట్టింది పేద స్థితిలోనైనా లేవనెత్తబడ్డారు. మీతో ఒక మాట చెప్తాను, మీరు ఏ రంగంలో ఉన్నా ఏ ఫీల్డ్లో ఉన్నా గుండెలో రాసుకోండి మాట. ప్రసంగి గ్రంథం చూడండి, తొమ్మిదో అధ్యాయం పదో వచనం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము. విన్నారా? చేయుటకు నీ చేతికి వచ్చిన పని అది ఏదైనా
లోపము లేకుండా చేయి, నీ పూర్ణ బలాన్ని ఉపయోగించి పనిచేయి. టాపీ పనే తమ్ముడు, మన మందిరానికి వచ్చి ఒక తమ్ముడు టాపీ పని చేస్తాడు. ఏమీ లేని అనాథగా చిన్నతనంలో తండ్రిని పోగొట్టుకున్న పేద బిడ్డగా వచ్చాడు. టాపీ పని చేసి కష్టపడి జ్ఞానం సంపాదించుకొని తన ప్రయత్నంలో లోపం లేకుండా చేశాడు. ఈరోజు ఆ టాపీ మేస్త్రే హైదరాబాద్లో రెండిళ్ళు, ఇంకా కొన్ని చోట్ల ఫ్లాట్లు సంపాదించుకోవటానికి దేవుడు కృప చూపించాడు. మరో తమ్ముడు పాలిటెక్నిక్ చేసుకొని హైదరాబాద్ వచ్చాడు, బీటెక్ పూర్తి చేసుకున్నాడు, ఎంటెక్ పూర్తి చేసుకున్నాడు. ఈరోజు దేవుని కృప నెలకొచ్చి రెండు లక్షలు సంపాదించే స్థితిమంతుడిగా దేవుడు ఆశీర్వదించాడు. నీతో కూడా ఒక మాట చెప్తాను, నీ ప్రయత్నంలో లోపం లేకుండా, ఎస్, నీ పోరాటంలో లోపం లేకుండా సర్వశక్తులు వడ్డీ నీ ప్రయత్నాన్ని కొనసాగించు. నేనంట నీ ప్రయత్నానికి తోడు దేవుడు నీ ప్రక్కనున్నాడు కదా. దైవజన్మ విన్నారు కదా, వారే అంతగా ఆశీర్వదించబడినప్పుడు నీవెవరివి? దేవుడు కలిగిన ప్రజవి. నీ కష్టానికి దేవుడు తోడుగా ఉంటాడు కదా. అద్భుతాలు సృష్టించడానికి దేవుడు కృప చూపిస్తాడు. అందుకని వాక్యంలో ఈ స్థలంలో రాయబడిన మాట, చేయుటకు నీ చేతికొచ్చిన పని లోపం లేకుండా చేయి, నీ ప్రయత్నంలో లోపం లేకుండా చేయి. గెలుపు ఓటముల గురించి ఆలోచించొద్దు. నూటికి నూరు పాళ్ళు నువ్వు పోరాడి ఓడిపోయిన ఓటమిని సంతోషంగా అంగీకరించు. ఎస్, సివిల్ సర్వెంట్ కావాలనుకున్నావు, పోరాడావు, ఫెయిల్ అయ్యావా, కృంగిపోకు. పలానా ఉద్యోగం సంపాదించాలని సర్వశక్తులుండి పోరాడావు, ఓడిపోయావా, కలవరపడకు. నీ ప్రయత్నంలో లోపం లేకుండా సర్వశక్తులుండి నువ్వు పోరాడు. ఈరోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఏనాడైనా దేవుడు తప్పకుండా నిన్ను గెలిపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మీ ఎదుట నిలవబడిన మీ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా నేనున్నాను కదా. మేము సేవ ప్రారంభించినప్పటి నుండి మాకు ఒక వెర్రి, ఏంటో ఆ వెర్రి తెలుసా? సువార్త ప్రకటన అనే వెర్రి. ఒక వీధిలో, ఒక కాలనీలో సువార్త ప్రకటించాలనుకుంటే ఏదో చిన్నగా సడీ సప్పుడు లేకుండా చేసేవాళ్ళం కాదు. ఒక వీధిలో ఒక గ్రౌండ్లో మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ కాలనీ అంతా పోస్టర్లు అంటించేవాళ్ళం. ఒక ప్రాంతంలో మీటింగ్ ఏర్పాటు చేస్తే కనీసం ఆ రోజుల్లో ఓ పది పదిహేను కిలోమీటర్ల దూరం వాల్ పోస్టర్లు అంటించేవాడు. ఆ తర్వాత అంచెలంచెలంగా దేవుడు ఆశీర్వదించాడు. ఎక్కడైనా మీటింగ్ ఏర్పాటు చేస్తే, ఎస్, యాభై అరవై కిలోమీటర్ల దూరం, కొన్ని సందర్భాల్లో వంద కిలోమీటర్ల దూరం కూడా పోస్టర్లు అంటించేవాళ్ళం. అట్ that same time ప్రార్థనలు చేసేవాళ్ళం, మా బిడ్డలు ప్రార్థన చేసేవాళ్ళు. నేను ఒకటే చెప్పేవాడిని మా యవ్వన బిడ్డలకు కానీ నా తోటి సేవకులకు కానీ, తమ్ముడా ప్రతిఫలాన్ని గురించి ఎదురు చూడొద్దు. మన పోరాటంలో, మన ప్రయాసంలో, మన ప్రయత్నంలో లోపం లేకుండా చేద్దాం. గెలుపు ఓటములు దేవుని చేతిలో ఉన్నాయి, కానీ మన ఎఫర్ట్ దగ్గరికి వచ్చేసరికి ఎంత కూడా శక్తిని దాచుకోకుండా, శక్తి వంచన లేకుండా మనం పోరాడదాం. అద్భుతం. కొన్ని సందర్భాల్లో ఈ స్థలంలో ఐడిపిఎల్ దగ్గరనే ఓ ప్రాంతంలో మేము మీటింగ్ ఏర్పాటు చేసేవాళ్ళం. విచిత్రం, మేము మీటింగ్ ఏర్పాటు చేస్తే చాలు కొండపోత వర్షం వచ్చేది, అయినా కృంగిపోయేవాళ్ళం కాదు. ప్రభా, మా ప్రయత్నంలో లోపం లేకుండా మేము పోరాడతాం, మా ప్రయత్నంలో లోపం లేకుండా సర్వశక్తులుండి పోరాడతాం, జయాపజయాలు నీ చేతిలో ఉన్నాయని అయినా విశ్వాసంతో సాగిపోయేవాళ్ళు. దేవుని మహా గొప్ప కృప. మా ప్రయత్నాన్ని దేవుడు మర్చిపోయాడా? మా పోరాటాన్ని దేవుడు మర్చిపోయాడా? మీలాంటి భక్తి కలిగిన ప్రజలను లక్షల కొలదిగా దేవుడు అనుగ్రహించాడు. ఒకటే, నీ ప్రయత్నంలో లోపం లేకుండా చేయి. బైబిల్లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజును గురించి బైబిల్లో రాయబడిన చక్కటి మాట జ్ఞాపకం చేసి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. తన దేవుణ్ణి ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ అందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మము విషయమందేమి, తాను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. విన్నారా? తాను ఆరంభించిన ప్రతి పని హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లేడట. విన్నారా ఈ మాట? హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లేడు. ఏ పని? ప్రతి పని. తమ్ముడు, చెల్లి, ఏ పని చేస్తున్నా మొక్కుబడిగా ఎవరి కంటి తుడుపుకో, ఎవరి కంటి తుడుపు నిమిత్తమో చేయకో, హృదయపూర్వకంగా జరిగించు. ప్రతి పనిలో వర్ధిల్లేటట్లుగా దేవుడు సహాయం చేస్తాడు. ఆ మధ్యకాలంలో మహేంద్ర సింగ్ ధోని గారి ఇంటర్వ్యూ ఒక సందర్భంలో నేను చూడటం జరిగింది. ఆయనేమి బలమైన సామాజిక వర్గానికి చెందినవాడేం కాదు. జార్ఖండ్ రాష్ట్రం వెనుకబడిన ప్రాంతం. అలాంటి ప్రాంతంలో నుంచి లేవనెత్తబడి ఈరోజు భారత ప్రపంచ దేశాలకు ఒక అద్భుతమైన ఆటగాడిగా మారిపోయాడు. అడిగారు, మహేంద్ర సింగ్ ధోని, ఇంత అద్భుతమైన ఆటగాడిగా నువ్వు అవతరించడానికి కారణం ఏంటి? అసలు ఇంత పనితనం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన నవ్వుతూ అన్నాడు, నా బ్రతుకులో నాకు చిన్నతనం నుంచి ఒక అలవాటు ఉండేది.
మా అమ్మ ఇల్లు ఊడ్చే పని నాకు అప్పగించిన, మా అమ్మ ఊడిస్తే ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అంత శుభ్రంగా నేను ఊడ్చేవాడిని. నా తల్లి చూసి, నా బిడ్డ ఎంత పనివంతుడో. అప్పుడప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగానప్పుడు పాత్రలు తవ్వమనేది. మా అమ్మ పాత్రలు తవ్వితే ఎంత శుభ్రంగా ఉంటుందో నేను తవ్వితే కూడా అంత శుభ్రంగా ఉండేది. మొదటి నుంచి ఏ పని చేసినా హృదయపూర్వకంగా జరిగించడం నాకు అలవాటు. కొంతమంది పిల్లలు ఉన్నారు, అమ్మ ఇల్లు ఉడవరా అంటే ఎక్కడొక చీపురి కట్ట అక్కడొక చీపురి కట్ట కిలోమీటర్ దూరం ఊడ్చి ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. తల్లి ఊడిస్తే పది నిమిషాలు పట్టిద్ది, కూతురు ఊడిస్తే అర నిమిషంలోనే అయిపోయింది అంటది. చూడండి, చీపురి కట్ట పట్టుకొని ఊడ్చే పని కాడ కూడా నమ్మకంగా ఉంటాడట. ఆయన చెప్తాడు మహేంద్ర సింగ్ ధోని గారు, ఒకవేళ తొడవమని మురికి పట్టిన కారు నా చేతికి ఇచ్చిన ఆ కారుని ఎంత శుభ్రం చేస్తానంటే వాటర్ వాష్కి వెళ్ళి కారు వస్తే ఎంత శుభ్రంగా ఉంటుందో అంత శుభ్రం చేస్తాను నేను. ఆయన మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేస్తా. తమ్ముడు హిజ్కియా కూడాట తాను ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేసి వర్ధిల్లాడట. నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, సేవ చేస్తున్నావా? ప్రాణాత్మ శరీరాలు ఒడ్డి హృదయపూర్వకంగా సేవ చేయి, సర్వశక్తులొడ్డి సేవ చేయి. వ్యాపారం చేస్తున్నావా? నీ సర్వశక్తులు దారపోసి కష్టపడి వ్యాపారం చేయి. చదువుకుంటున్నారా యవన బిడ్డలారా? ఎవరి కంటి తుడుపు కోసమో కాదు, రేపు భవిష్యత్తులో ఈ దేశానికి ఆఫీసర్లు కావాలి. మీరు ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులుగా దేవుని చేత మీరు మార్చబడాలి. నా గుండె లోతుల్లో కోరుకుంటున్నాను, నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా పేదవాడిగా నువ్వు చావకూడదు. ఆమేన్. నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా పేదవాడిగా చావకూడదు. రాబో భవిష్యత్ తరాలు ఉన్నత స్థితిలోకి వెళ్ళటానికి నువ్వు బాటలు వేసేవాడిగా దేవుని సన్నిధిలో మార్చబడదువుగాక. మరలా చెప్తున్నా, నువ్వు పుట్టింది పేద స్థితిలోనైనా ఆ పేద స్థితిలో నీవు చావకూడదు. నీ మరణదినం అలాగే ముగించబడకూడదు. అలా చేయాలంటే శ్రద్ధగా పనిచేయి, సర్వశక్తులుడ్డి పనిచేయి, జ్ఞానాన్ని సంపాదించు. నీ బానిస సంఖ్యలను ఆ జ్ఞానం యేసు నామం పేరిట తెంచునుగాక. దేవుడు అలా ఆశీర్వదించినట్టు మీ కొరకు ప్రార్థన చేస్తాను. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ఒకవేళ మీ పిల్లల దగ్గరుంటే పిల్లల దగ్గరికి పిలుచుకోండి, వారి తలల మీద చేతులు ఉంచండి. ఒకవేళ ఈ గడియలో లేకపోతే సాయంత్రం వస్తారు కదా, తప్పకుండా వాళ్ళ తలల మీద చేతులుంచి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, అతడు చిన్నవాడు, భేదస్థితిలో పుట్టాడు, చెరసాల్లో పడ్డాడు.
కానీ పట్టాభిషేకం నొందటానికి చెరసాల్లో నుంచి బయలుదేరాడు. కారణం జ్ఞానం. శ్రద్ధగా చదివినవాడు ఏలుబడయ్యాడు, శ్రద్ధగా చేసినవాడు ఐశ్వర్యవంతుడయ్యాడు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను, నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబం ఏలుబడి చేసేవారిగా మార్చబడుదురుగాక, ఐశ్వర్యవంతులుగా మార్చబడుదురుగాక. ఆ బానిస సంకెళ్ళు తెంచుకొని పట్టాభిషేకము నొందటానికి ఒక్కొక్క కుటుంబాన్ని పెంట కుప్పల మీద నుండి మీరు లేవనెత్తుదురుగాక. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేయునట్లుగా, హిజ్కియాలాగా ప్రతి పనిలో వర్ధిల్లునట్లుగా మీరే అద్భుతాన్ని జరిగించి మహిమ పొందండి. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. అంతకంతకు ఈ బిడ్డలు వర్ధిల్లుదురుగాక, అంతకంతకు ఈ బిడ్డలు బలపడుదురుగాక. నాయనా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యేసు నామం పేరిట ఈ భారత గడ్డకు సివిల్ సర్వెంట్స్గా మార్చబడాలి, ఐపీఎస్ ఆఫీసర్లుగా మార్చబడాలి, ఐఏఎస్ ఆఫీసర్లుగా మార్చబడాలి. ఏ పబ్లిక్ సెక్టార్కి వెళ్ళి చూసినా నీ పేరు పెట్టబడిన పిల్లలు కనబడాలి. వారిలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబంలో నుండి యేసు నామం పేరిట మీరు లేవనెత్తుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.